Hi.
So Raja Saab cinema మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము.
అవునవునవును.
మొత్తానికైతే సక్సెస్ఫుల్ గా మిక్స్డ్ టాక్ వచ్చింది. మరి ఎల్లుండి రాబోయే మనశంకర వరప్రసాద్ సినిమాకి మంచి టాక్ వస్తే ఈ సినిమా నిలబడుతుందా?
ఖచ్చితంగా ఇప్పుడు మనం చూసుకుంటూ ఉంటే ఈ మధ్య కాలంలో చాలా హైప్ తో వచ్చే సినిమాలన్నీ కొన్ని కొన్ని బాగా ఆడుతున్నాయి, కొన్ని కొన్ని బాగా ఆడట్లేదు.
ఆ, ఆ, ఆ,
అరే ఆగనా.
దీని అంతటి కారణం ఏంటంటే ఒకటే, డైరెక్టర్స్ తెలుగు అయినా తమిళ అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఎక్కడైనా సరే సినిమా తీసేటప్పుడు మైండ్ పెట్టి క్లారిటీగా తీయాలి.
ఆ, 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 ఆ,
అలాగే యాక్టర్లు కూడా దానికి తగ్గట్టు సహకరించాలి.
ఆ, ఉమ్,
అప్పుడు ఆ సినిమా నిలబడుతుంది, ఆడుతుంది.
ఉమ్,
ఇప్పుడు మనం ఇక్కడ చేరి ఆ సినిమా పోయిందంటే, ఆ సినిమా బాగా ఆడుతుందంటే ఏడ మనం చెప్పేదాన్ని బట్టి ఏం డిసైడ్ కాదు.
ఆ. మరి ఇక్కడ ప్రభాస్ గారు సపోర్ట్ చేయలేదంటారా, లేకపోతే మారుతి గారు మైండ్ పెట్టలేదంటారా?
ఏ బానే ఉంది కదా సినిమా, బానే ఉందిగా.
ఆ, మరి మిక్స్డ్ టాక్ వస్తుంది కదా.
సరే మనం ఏం చెప్తున్నారు చెప్పా, ప్రజలు డిసైడ్ చేస్తారు.
ఆ,
వాళ్ళే జనాలు, ప్రజలు చూడు, నా ప్రజలు చూడు ఎట్టారు అందరూ, నా వాళ్ళు, నా ప్రజలు.
ఆ, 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 ఆ,
నేను వాళ్ళ చెప్పినా ఆ వాళ్ళకి, నా ప్రజలందరికీ సినిమా టికెట్ 50 రూపాయలు 100 రూపాయలు పెట్టలే అన్నట్టు.
ఆ, ఆ,
50 రూపాయలు 100 రూపాయలు పెట్టలే, వాళ్ళు చూడలేకున్నారు.
ఆ, ఆ,
మా పరిస్థితులు అంత మాత్రం ఉన్నాయంటే సినిమా టికెట్లు 500 1000 పెట్టడం.
ఆ, ఉమ్, ఆ,
మరి ఆ సినిమాలు కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుండవు.
ఆ, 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 ఆ,
మరి మా వాళ్ళు ఏడపోవాలా? వీళ్ళంతా వీళ్ళు నన్ను నమ్మి చూసేవాళ్ళు, నన్ను నా మీద నమ్మకంతో నేను ఏదైనా సినిమా రివ్యూ చెప్పానంటే ఆ నమ్మకంతో నన్ను నమ్మి నా జనాలు ఉన్నారు, నా ప్రెసిడెంట్లు నా మీద నమ్మకంతో సినిమా చూస్తారు.
ఆ, ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ.
కాబట్టి వాళ్ళ కోసం నేను ఉండాల.
నేనేం అడుగుతున్నాను, ఏం చెప్తున్నావు
కాబట్టి దయచేసి మీరు 50 రూపాయలు 100 రూపాయలు పెడితేనే మీ సినిమాలు ఆడతాయి,
నువ్వు క్వశ్చన్ క్వశ్చన్ క్వశ్చన్.
బ్రో?
లేకపోతే ఆ సినిమాలు ఆడవు.
నాకు వద్దు బ్రో. ఆ, మరి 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 చిరంజీవి గారి సినిమా ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు అడుగో క్వశ్చన్ అడిగి ఇప్పుడు చిరంజీవి గారి సినిమా అయినా
ఆ,
ఈయన ఏం సినిమా శర్వానంద్ నారి నారి నడుముకు
అవును. నారి నారి నడుమ మురారి,
అది కాదు,
మురారి అంట, అదొకటి. కానీ భక్త మహాశయులకు విజ్ఞప్తి, భర్త మహాశయుల భక్త మహాశయుల భర్త మహాశయ ఏదో ఒకట్లే.
భర్త మహాశైలకు, ఆ, భర్త మహాశైలకు.
సరే ఉండు వస్తున్నా.
అరే కంప్లీట్ టాప్.
ఏ సినిమా అయినా బాగా ఆడాలంటే ఏం చేయాలి? బాగా తీయాలి కదా.
అవును.
ఐ బొమ్మ వల్ల ఫ్లాప్ పోయిందంటే అన్నీ ఏమో దారుణం అది.
ఆ, అయ్యో.
ఐ బొమ్మ వల్ల మూవీ రూల్స్ వల్ల సినిమాలు ఫ్లాప్ అయిపోతాయి అన్నారు, అన్యాయం కదా.
ఆ, అవును.
ఆ సినిమాలు ఏమైనా బాగున్నాయా?
ఆ,
ఇప్పుడు గేమ్ చేంజర్ ఉంది, సినిమా ఉంది, అది ఐ బొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే.
ఆ, ఆ,
దాన్ని నువ్వే కదా.
హరిహర వీరమల్లు ఉంది, ఐ బొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే.
ఆ,
విజయ్ దేవరకొండ కింగ్డమ్ ఉంది, ఐ బొమ్మ వల్ల ఫ్లాప్ అయిందంటే.
ఆ, ఆ,
కాబట్టి సినిమా బాగుంటే ఐ బొమ్మ కూడా దాన్ని నేను చేయలేదు.
ఉమ్,
ఇప్పుడు పుష్ప 2 ఉంది, పుష్ప ఉంది, కాంతారా ఉంది, కోర్టు ఉంది, సంక్రాంతికి వస్తున్నాం.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇలాంటి సినిమాలన్నీ ఐ బొమ్మలు మూవీ రోజులు ఉన్నా కూడా హిట్ అయినాయి.
ఉమ్, ఉమ్.
జనాలు పోయారు థియేటర్లకి. కారణం ఏంది బాగుంది.
అవు.
అంతేగాని నేనేదో చెప్పేశారని నువ్వేదో అన్నావని ఐ బొమ్మలో సినిమా ఉందనే పోలా.
ఆ, ఆ,
కాబట్టి సినిమాలు బాగా తీయిందే మీ సినిమా రావడం.
ఓకే.
కాబట్టి అది మైండ్ లో పెట్టుకోవాల్సిందే. కానీ ఎంతసేపు మాలాంటి పేదవాళ్ళ మీద పడే నీ వల్ల పోయింది సినిమా, నీ వల్ల పోయింది, నువ్వు అన్నావు అందుకే పోయిందంటే సినిమా అంటే ఏంది?
సరే. ఉమ్, ఉమ్.
మూఢనమ్మకాల్ని దూరం చేసి.